హాయ్ అండి అందరికీ. మా ఇంటికి కలర్ వేసినాక ఇలా ఉందండి. అన్నీ చదురుకున్న సామాను మొత్తం చదురుకున్నండి, పేపర్లు వేసుకొని పూర్తిగా ఈరోజు పని అయిపోయింది. మూడు రోజులు పట్టిందండి కలర్ వేయడానికి. మా చిన్న పాప రాసుకుంటుంది అక్కడ కూర్చొని హాల్లో. ఇవన్నీ మా కస్టమర్ బట్టలు అండి కుట్టడానికి. మా తమ్ముని హెల్మెట్, లోపల పోవడానికి గణపతి పెట్టినండి ఫోటో. ఇదేమో బెడ్రూము, ఆడ నూనె నూనె డబ్బా, పౌడరు, అద్దం ఆడ పెట్టినండి ఒక సెల్ఫ్లో. మంచము, ఈడ బట్టలు ఉంటాయి. ఇది కిచెన్ అండి. కిచెన్లో సామాన్ మొత్తం తోమిన, అసలు అన్నీ ఒక్కటి లేకుండా అన్నీ తోమేసి తుడుచుకొని పెట్టినండి. చాలా టైం పట్టింది. అంత అయినాక పూజ కూడా చేసుకునండి. సెల్ఫ్లు మొత్తం చదిరినాక ఇల్లు కడుక్కొని పూజ కూడా చేసుకున్న, కొబ్బరికాయ కొట్టుకొని చేసుకునండి. ఇలా కలర్ వేసుకొని మనం పూజ చేసుకొని ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అంత ప్రశాంతంగా ఉందండి. ఇవన్నీ చదిరే వరకు సరిపోయింది నాకు ఈరోజు. ఈ స్టాండ్ కూడా అన్ని ప్లేట్లన్నీ తోమేసి పెట్టేసిన. ఇది బట్టల సెల్ఫ్లు అండి. అన్నీ మడత పెట్టుకొని కట్టను కూడా ఉత్తుకొని పెట్టేసిన. అసలు ఈ కలర్ వేసేటప్పుడు ఎలా ఉందో చూపిస్తానండి, చూడండి. మొత్తం సామాన్ అంతా బయట ఉంది. కలర్ వేయకముందండి ఇదంతా మొత్తం సామాన్ అంతా బయట పెట్టేసి, అంట్ల సామాన్ కూడా మొత్తం బయట పెట్టేసినండి. ఇంకో కలర్ వేస్తారు, ఇంకో కలర్ వేస్తారు. మొత్తం ఈ సామాన్ మొత్తం సెల్ఫ్లు ఉన్న సామాను బట్టలన్నీ బయట వేసిన. ఇది బెడ్రూమ్ కదండి, కలర్ వేస్తుర్రు. కిచెన్ కూడా మొత్తం వేసిరండి. అన్నం వండుతున్నప్పుడు నేను నాకు గుడి, దేవుని గుడి కూడా ఏం ఫోటో లేకుండా నేను పెట్టేసిన. అలా ఉందండి కలర్ వేయకముందు. కలర్ వేసినాక ఇలా ఉంది. నేనైతే మధ్యాహ్నానికి కొంచెం లేట్ అయింది అని పప్పు వేస్తున్నాండి, తొందరగా అవుతుందని. పచ్చిమిర్చి ఎల్లిపాయలు వేస్తున్నా. రైస్ కూడా వండేసినండి ఇప్పుడే. పప్పు కడిగి పెట్టుకొని దోసకాయలు అయితే ముందే కట్ చేసిన. పప్పు కడిగి కడిగి అందులో వేసుకోవాలండి. నీళ్ళు వంచేసి దోసకాయలు కట్ చేసుకొని కుక్కర్లో వేసేస్తున్నా. ఎల్లిపాయలు వేసినండి ఒక నాలుగైదు ఎల్లిపాయలు. పచ్చిమిర్చి అయితే కట్ చేసేస్తున్నా డైరెక్ట్. చాలా బాగుంటుందండి దోసకాయ పప్పులోకి ఎల్లిపాయలు. మనం పచ్చిమిర్చి అలా కట్ చేసి వేసుకుంటే తొందరగా అయిపోతుంది, చాలా టేస్ట్ ఉంటుందండి. మా చిన్న పాప అయితే డ్యాన్స్ చేస్తుంది. పని అంతా అయిపోయింది మమ్మీ, ఇప్పుడు ఫ్రీగా ఉందని డ్యాన్స్ చేస్తుందండి. నేను కుక్కర్కి అయితే ఒక ఇజులు పెట్టేసుకుంటా. దోసకాయ పప్పు కాబట్టి తొందరగా ఉడుకుతుందండి కుక్కర్లో. ఈలోపు నేను పచ్చి బుర్రలు ఉన్నాయండి. మా చిన్న పాప పప్పు ఉందిగా మమ్మీ, పచ్చి బుర్రలు వేయించు అని టిఫిన్ నుంచి తీస్తున్నాండి పచ్చి బుర్ర బుర్రలు వేయడానికి.
ఒక ప్లేట్లోకి మనకి ఎన్ని కావాలో తీసేసుకున్నా. మా పిల్లలు ఇద్దరు, నేను కాబట్టి మా పిల్లలు కొంచెం ఎక్కువనే తింటారండి. పచ్చిబుర్రలు అంటే మనం వేయించితే ఎవరైనా తింటారు, చాలా టేస్ట్గా ఉంటాయి కాబట్టి. పప్పు ఉన్నప్పుడు ఇలా బుర్రలన్నా అప్పడాలన్నా వేయించుతా. ఒక చిన్న కడాయి తీసుకొని బుర్రలు వేయించుతానండి. అంటే మనకి పని ఎక్కువ ఉన్నప్పుడు ఇలాంటి తొందరగా పప్పు అయితే తొందరగా అయిపోతుంది కదండి మధ్యాహ్నం పూట. అంటే ఇప్పుడు మూడు అయింది, వంట చేసే వరకు మూడు అయిందండి. ఆడంగా పప్పు అవుతుంటే ఈడంగా అప్పడాలు వేయించుతున్నా, అంటే పచ్చి బూరెలు అండి అవి. ఆయిల్ పోసి ఏం చేస్తున్నా, ఈ వేయించేలోపు మన పప్పు రెడీ అవుతుందండి. కొంచెం వేడైనాక అప్పడాలు వేసుకొని, నూనె అయితే వేడెక్కిందండి, ఆ అప్పడాలు వేసేస్తున్నా. ఒక ఈజిల్ వచ్చింది కండి, స్టవ్ ఆఫ్ చేయొచ్చు. పప్పు తొందరగా ఉడుకుతుందండి ఒక ఈజిల్కి. ఈజిల్ అయినాక కొద్దిసేపు ఉంచి స్టవ్ ఆఫ్ చేయొచ్చు. వేడెక్కువైందండి, కొన్ని కొన్ని వేసుకుంటా. పిల్లలకి ఆ పప్పు ఉన్నప్పుడు ఎందుకు అప్పడాలన్నా ఆమ్లెట్ అన్నా వేయాలి. కానీ ఈరోజు నేను ఇంట్లో కలర్ వేసిరు, అంతా ఫ్రెష్గా అన్నీ రెడీ చేసిన, అంతా అంట్లు కూడా అన్నీ తోమి అన్నీ ఫ్రెష్గా ఉన్నాయి కాబట్టి నేను ఇవాళ నీసు తేలేదండి. కోడిగుడ్లు కూడా ఆమ్లెట్ వద్దని చెప్పిన మా పిల్లలకి, కాబట్టి అప్పడాలు ఏం చేస్తున్నాండి. అన్నం టైం అయింది కాబట్టి దెబ్బ దెబ్బ చేసేస్తున్నా. మా పిల్లలు ఆకలి అవుతుంది మమ్మీ అంటుర్రు. పప్పు అయితే తాలింపు వేస్తున్నా అండి. ఒక గిన్నె తీసుకొని ఇజిల్ అయితే తీసేసిన. ఒక ఇజిల్ అయినాక మళ్ళీ కొద్దిసేపు ఉంచాలండి ఆవిరికి, తొందరగా ఉడుకుతుంది పప్పు. ఒక రెండు స్పూన్లు ఆయిల్ పోసి, ఇంట్లో మనకి ఏ పని ఉన్నా తొందరగా అయ్యే కూర పెట్టుకోవాలండి. ఆలు ఫ్రై అయినా, ఇంట్లో ఏదున్నా పప్పు ఉన్నా, టమాటా పప్పు ఇలాంటి తొందరగా అయ్యేటట్టు చూసుకోవాలి. ఎందుకంటే ఇంట్లో పని ఉన్నప్పుడు లేటుగా అవుతుంది కాబట్టి. ఇవాళ నాకు మూడు అయిందండి పిల్లలకు అన్నం పెట్టే వరకు, అవన్నీ సదిరే వరకు, ఇల్లు కడుక్కొని పూజ చేసుకొని చాలా టైం పట్టింది. కాబట్టి నేను దోసకాయ పప్పు తొందరగా అవుతుందని దోసకాయ పప్పు వండేస్తున్నా. ఒక ఈజీలకే చూడండి ఎంత మెత్తగా అయిందో పప్పు. దోసకాయ దోసకాయ ఉంది, పప్పు మెత్తగా అయింది, చాలా బాగుంటుందండి. అలా ఎల్లిపాయలు ఒక రెండు ఎల్లిపాయలు దంచేసుకుంటే బాగుంటుంది. మా పాప మా పాప అయితే అవి చూపిస్తుంది, మా మమ్మీ వేయించిందని తినుకుంటూనే ఎగురుకుంటూ ఉంది. ఆ వేయించుతుంటేనే తింటుంది మా చిన్న పాప. పప్పు అయితే తాలింపు వేస్తున్నాండి. ఆ తాలింపు వేసేటప్పుడు స్మెల్ చాలా బాగుంటుందండి. పప్పు అయినా చారైనా మన పచ్చి పులుసు కూడా తాలింపు వేస్తుంటే స్మెల్ భలే ఉంటుందండి.
ఉప్పు అయితే సరిపోని వేసుకొని కొంచెం ఉడకబెట్టుకొని అన్నం తినేస్తున్నామండి. మా పాప కూడా అక్కడ పెట్టేస్తుంది కింద అన్నం తినడానికి. అన్నము, అప్పడాలు, పప్పు కూడా అయిపోయింది కండి. ఇవాళ చారు పెరుగు కూడా ఏం లేదు, ఒకటి పప్పుతోనే అప్పడాలతోనే తినేస్తామండి ఈరోజు మా ఇంట్లో. మా పాప అయితే వాటర్ ముంచేస్తుంది, ప్లేట్ తీసుకుంటున్నా నేను. మా పాప తినుకుంటూనే పని చేస్తుంది. అంత పిచ్చి బుర్రలన్నా పచ్చి అప్పడాలన్నా పిల్లలు ఎవరికైనా చాలా ఇష్టం అండి. బుర్రలు వేయించితే ఆ ఇంట్లో ఆమ్లెట్ వేసిన పిల్లలకి ఎగురు గంతులు వేస్తారు. వేడివేడి పప్పు, వేడివేడి రైసు, వేడివేడి బుర్రలు వేసుకొని తింటున్నాం. కానీ పప్పు కొంచెం లూజ్ అయిందండి, అది చల్లారినాక గట్టిగా అయిపోతుందని కొంచెం లూజ్ చేసిన. మా పిల్లలకైతే ఇట్లా చారులాగానే ఉండాలండి పప్పు. మా లంచ్ ఇదేనండి ఈరోజు. కొంచెం లేట్ అయింది కాబట్టి పెరుగు చారు ఏం చేయలేదు, ఒట్టి పప్పుతోనే అప్పడాలతోనే తినేస్తున్నాం. ఎందుకంటే ఆడవాళ్ళకి ఇదంతా పని అయినాక మన తొందరగా అయ్యే కర్రీసే మనము ఇంట్లో ఏ కర్రీస్ ఉన్నాయో ఏ కూరగాయలు ఉన్నాయో చూసుకుంటాం. కాబట్టి నాకు దోసకాయ పప్పు వండాలనిపించింది, వండిన. మా పాప అయితే పచ్చి బుర్రలే తింటుంది, ఆ బుర్రలు వేయించిన బుర్రలే తింటుంది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.